మంచిర్యాల జిల్లా పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా 9 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ప్రజలకు, నాయకులకు ధైర్యం చెప్పిన ఏకైక నాయకుడు పిఎస్ఆర్. ప్రజల్లో నుంచి పుట్టిన మహానాయకుడు ప్రేమ్ సాగర్ రావు. ఆయనకు ఎవరు సాటి లేరు, ఆయనకు ఆయనే సాటి. ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని ధైర్యం చెప్పి వారి సమస్యలను తీర్చే గొప్ప మనసున్న మహారాజ్ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు అభిమానులు తెలియజేశారు.
వైద్యాన్ని అందించి ప్రజలకు ఊపిరి పోసినవో, నీ మాట కొండంత ధైర్యమాయే, నీ మాట మా బతుకు మార్చనయ్యో, వెనకడుగు వేయని సోయ. కండాలు దాటిన కన్న నేల మీద సేవలెన్నో చేసెనో, రుణమును తీర్చగా చుట్టూర జనముకు అండగా నువ్వున్నవు. కష్టకాలంలోన కన్నీళ్లను తుడిసి గుండె ధైర్యమైనవో, మెరుగైన వైద్యాన్ని అందించి ప్రజలకు ఊపిరి పోసినవో, నీ మాట కొండంత ధైర్యమాయే, నీ మాట మా బతుకు మార్చనయ్యో, వెనకడుగు వేయని సోయ.